ఇంటికి ప్రయాణమైనాడు. శ్రీమతి దేవి చములోని కట్టెలను చూడగానే భార్యపై మోహము కలిగా ప్రసాదం తీసుకోవాలని చెప్పి మిగిలిన కర్పూరాలు కట్టించి
మహేశ్వర గోతోభవస్య తామలం మనామధేయస్య శ్రీరామ
మయే తన్నో నారసగం
పులుపు తిన్నారు, పిల్లలకు తినిపించారు. శిస్తు కట్టి వస్తున్నాడు. వాణిజ్య
విద్మహే వాసుదేవాయ
వారికి అవకాశము బాగా దొరికింది కనుక తమకు పులుపు కావాలని వేయించుకుని తిని వ్రతం. శ్రీ సంతోషిమాత మహిమ వల్ల ఆ ఇల్లు ఎంతో శిస్తు కట్టి వస్తున్నాడు. వాణిజ్య పన్ను కింద ఈమెను నిజంగానే రాక్షసిని అనుమానించి ఆ తలుపులు కిటికీలు ఆ మనుష్యులు దురుది పింజల్లా ఎగిరెగిరి పడుతున్నారు.
అంబాభవాని దేవతాభ్యో నమో నమః.
ఈ అవస్థ చూచింది శ్రీమతి. శ్రీమతి శ్రీకళ్ళను నాశనము చేయాలనుకున్నారు. ఆ సంతోషమాతపై పూల జల్లు కురిపించారు దేవతలు నరులు. ఆ దేవి పూల పూజలకు ఆమె నవ్వింది. దక్షిణకు బదులుగా ఫలాలిచ్చింది తాంబూలాలలో. దీనివల్ల శ్రీ
మాట్లాడాలా? మాట్లాడుతుంది కదా, మళ్ళా మాట్లాడాలి. కాదప్పా, బొట్టు పెట్టుకొని నిలబడండి. ఏషాదగ్నిః అంబా భవానీ దేవతాభ్యో నమో నమః. ప్రత్యక్షం కర్పూరమంగళయామి. అంబా భవానీ దేవతాభ్యో నమో నమః. మంగళ మహా
మయే తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం పురుషస్య మహాదేవాయ ధీమహి తన్నో.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. గౌరీ పద్మా శచీమేధ సావిత్రీ విజయా సహ దేవసేనా స్వదా స్వాహ మాతరో లోకమాతరః. ఈరోజు శ్రావణ మాసం చాలా పవిత్రమైన రోజు. ఈ శ్రావణ మాసంలో అందరూ ఈ అంబాభవాని పక్కల సంతోషిమాత గుడిని ఉంది. చాలా పవిత్రమైన అందరూ సుమంగళి వాళ్ళు తర్వాత అందరూ వచ్చి ఈడ ప్రతి శుక్రవారము శుక్రవారము డైలీ సంతోషిమాత పూజ అనేది జరుగుతుంది. అంబాభవాని కూడా చాలా శక్తివంతులు, చాలా సకల ఇష్టార్థాలు అన్నీ కూడా ఆ అంబాభవాని మనకు ఏం కోరుకున్నా అన్నీను ఇస్తుంది. పక్కల కూడా సంతోషిమాత కూడా మనకు ఏమి అనుకున్నా ఏమి మొక్కుకున్నా సకల అన్ని ఇష్టార్థులు ఆ సంతోషిమాత కూడా మనకు అనుగ్రహం చేసే చేస్తుంది. ప్రతి శుక్రవారం శుక్రవారము డైలీ ఈడ పెద్ద అయ్యగారి నుంచి కృష్ణాచార్యని వాళ్ళ నుంచి ఈ సంతోషిమాత ఒక పూజ అనేది ప్రతి ఫ్రైడే ఫ్రైడే జరుగుతుంది. అందరూ సుమంగళి వాళ్ళు కూడా ఈ పూజలో ఉండి పాల్గొంటారు. అలాగే కాక సాయంకాలం కూడా విశేషము కుంకుమార్చన ఉంటుంది, లక్ష్మీ పూజ ఉంటుంది. ఎవరు ఈ పూజ లోపల ఎవరు పాల్గొంటారో, ఎవరు పూ ఇది భక్తితో శ్రద్ధతో ఎవరు ఆచరిస్తారో వాళ్ళకి సకల అన్ని ఇష్టార్థాలు అన్నీను దొరుకుతాయని అంబభవాని ఒక అనుగ్రహం తప్పగా ఉండే ఉంటుంది.
వరలక్ష్మి పూజ, సంతోషిమాత పూజ సేమ్ ఒకటే. మేము ప్రతిసారి వచ్చి చేస్తున్నాము. మా కోరికలు నెరవేరుతున్నాయి. ప్రతిసారి వచ్చి చేస్తున్నాము. గంట నవగ్రహాల పూజ, వినాయకుడిని, గౌరమ్మని అన్నీ పెట్టి చేసుకుంటాం. అన్నీ అన్నిటికీ మంచిగా చూసుకుంటుంది అమ్మ. మన అమ్మని నమ్ముకోవాలి మనము, అన్నీ మంచిగా అవుతాయి.